Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, బిడ్డ అదృష్ట యోగంలోకి అడుగుపెట్టావు, ఈ మంచి రోజున ఈ శుభవార్త విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ విన్నానమ్మా. ఎన్నో రోజుల నుంచి నీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలన్నిటికీ నేను చెవి పెట్టి విన్నాను. ఇది వరకు ఎన్నో సమస్యల నుంచి విడిపించాను కదా, ఆ విషయం నీకే తెలుసు. నీ జీవితంలో ఉన్న నీకున్న గ్రహదోషాలు కానీ కర్మదోషాలైనా సరే, మనిషి చేసే చెడు తప్పుల వలన సరే, నీ మంచి స్థాయిని చూసి నరదృష్టి అయినా సరే, నీ ఎదుగుదల చూసి తట్టుకోలేని వాళ్ళైనా సరే, నీకున్న బాధలు కానీ అన్నీ సులభంగా నేను తీసేస్తాను. నీ భవిష్యత్తు కోసం నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ ఈ సాయి నీకు చేసి పెడతాను. నీవు ఎదురు చూసే కోరికలన్నిటికీ ఒక ముగింపు కాలం వచ్చేసింది బిడ్డ. ఇప్పుడు నువ్వు అన్నిటి నుంచి విడుదల అవబోతున్నావు. నేను ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు చెప్పు? నీకు మంచి యోగాన్ని నీ బాబాని నేను రాస్తాను కదా. నీ నమ్మకం పెంచే విధంగా నీకు మంచి వార్తలు నేను అందచేస్తాను. ధైర్యంగా ఉండు, ఎప్పుడు కూడా భయపడవద్దు. కష్టాన్ని నీ తలకు మించి ఉన్నా అసలు డీలా పడకు. నిన్ను కాపాడేందుకు నువ్వు నమ్ముకున్న ఈ సాయి ఉన్నాను కదా, ఆ విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకో. నీ జాతకం, నీ తలవిధి ఏది తలచి బాధపడుతున్నావో దాని నుంచి నువ్వు బయటపడకుండా ఉంటావా చెప్పు? వాటన్నిటినీ సరిచేసేది నాకు తెలుసు కదమ్మా. నేను ఒక్కసారి అన్నిటినీ చూసుకుంటాను. అది నీకు ఎప్పుడు చెబుతూ ఉంటాను. కానీ నువ్వు నీ నా మీద నీకు నమ్మకం ఉన్నా సరే నీకున్న కష్టాల వల్ల ఆ విషయాలన్నీ మర్చిపోతూ ఉంటావు. నా మాటలు విని నాకు కాపాడేందుకు నా బాబా ఉన్నాడు అని చెప్పి నువ్వు ధైర్యంగా ఉండు. ఆ మాటలను కాపాడుకునేందుకు నేను ఎప్పుడు కూడా పోరాడుతూ ఉంటాను బిడ్డ. కాబట్టి ఒక్కసారి నా మాట విన్నావంటే మీది రోజులన్నీ నువ్వు ప్రశాంతంగా, నెమ్మదిగా, ప్రశాంతమైన రాత్రులతో, నిద్ర కంటి నిండా నిద్రతో హాయిగా ఉండొచ్చు. ఆ కార్యాన్ని నెరవేర్చేదానికి ఈ సాయిని ఎప్పుడు కూడా శ్రమిస్తూ ఉంటాను. ఆ కార్యం నెరవేరే వరకు నేను నీలాగనే ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వెంత ఆశగా ఎదురు చూస్తున్నావో నా బిడ్డకి ఆ ఆ యొక్క కోరిక తీర్చాలని నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను. ఓపిక అనేది మనిషికి అవసరం తల్లి, కాబట్టి ఓపికగా ఉండు. అంతా నేను చూసుకుంటాను కదా. సరైన సమయం వరకు ఎదురు చూడాలి. సరైన సమయంలో నువ్వు కోరుకున్నది నిన్ను తప్పకుండా చేరుతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. కానీ అన్ని గెలుపులకు పూర్తిగా ఓపిక, ఎదురుచూపులు అవసరమే. నువ్వు ఎదురుచూపు నువ్వు చూస్తున్న ఎదురుచూపులు నేను చూస్తూనే ఉంటాను కదా, అది ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నా బిడ్డ ఎంతగానో ఎదురు చూస్తుంది అన్న ఆవేదన, ఆతృత నాకు ఉంటుంది.
సాయి తండ్రి అని పిలిచావో అప్పటి నుంచే నా అనుగ్రహం, నా అనుగ్రహ చూపు నీ మీద ఉంది అని గుర్తుంచుకో. నా ఆశీర్వాదం నీకు ఇప్పటికే కాదు ఎప్పటికీ ఉంటుంది. నువ్వు పడ్డ కష్టాలను తలుచుకొని కన్నీరు చెందవద్దు. ఇక నుంచి నీ గ్రహ దోషాలే కాదు, నీ పాప కర్మలు అన్నిటినీ నేను తుడిచివేసి నీకు మంచి రాజయోగాన్ని నీకు తెచ్చిపెడతాను. నీ యోగమే నీ పక్కకి తిప్పుతాను. ఎలాంటి యోగం నాకు రాదు, అదృష్టం అనేదే నా రాతలో లేదు అని నువ్వు బాధపడుతున్నావో ఆ అదృష్టాన్నే నీ యొక్క జీవితంలోకి రప్పిస్తాను. నాకు కూడా యోగం ఉందా, అదృష్టం ఉందా బాబా అని చెప్పి ఆశ్చర్యపడతావేమో. ఈ సాయి బిడ్డకి ఉండకుండా ఎలా ఉంటుంది చెప్పు? ఎలాంటి కల్మషం లేని నీకు న్యాయమైన బద్ధమ న్యాయబద్ధమైన కోరికలు కోరిన నా ఈ సాయి భక్తురాలైన నీకు ఎందుకు ఇవ్వకుండా ఉంటానమ్మా? నీకు ఉన్నది నువ్వు యోగవంతురాలివే, నువ్వు కూడా అదృష్ట యోగమైన నా బిడ్డవే కదా. దానికి కావలసిన కాలం కోసమే కొంచెం ఓపిక పట్టమంటున్నాను. అదే నేను సరిచేస్తాను అంటున్నాను. నీ కాలాన్ని అదృష్టకాలంగా నేను మారుస్తాను కదా. ఇక నుంచి అదృష్టయోగం నీకు పోటీపడి మరీ వస్తుంది. మంచి యోగకాలాన్ని సంధించబోతున్నావు. ఆనందంతో ఎగురు గంతేయబోతున్నావు. ఇప్పుడు కూడా మంచి వార్తలు నీ చెవిని చేరబోతున్నాయి బిడ్డ. రేపో ఎల్లుండో నీకు మంచి వార్తలే వస్తాయి. నీకు అనుకూలమైన వార్తలు, నీకు ఇష్టమైన వార్తలు, నువ్వు ఎన్నో రోజుగా ఎదురు చూస్తూ కావాలనుకున్న వార్తలే నీకు వస్తాయి. అంటే నీ యోగకాలం ఆరంభమైనట్టు సంకేతాలు వస్తాయన్నమాట. ఇక నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్పు నీ జీవితంలో జరుగుతుంది. అంటే అన్నీ శుభమార్పులేలే. నీ కష్టకాలమంతా తీసేసి యోగకాలంలోకి అడుగు పెడుతున్నావని గుర్తుంచుకో. ఇప్పుడు కూడా దిగులు పడుతూ ఉంటే ప్రయోజనం ఏమీ లేదమ్మా. ఇక నుంచి నమ్మకంతో జీవించు. నమ్మకంతో ఉన్నప్పుడు ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ బాబా చెప్పిన మాటలు నీ మనసులో పదివిపరుచుకున్నావంటే ఇక ఆందోళన లేదే నీ మనసులోకి రాదు. ప్రశాంతంగా హాయిగా నిద్రపో, అన్నీ చక్కబడతాయి. నీకు తోడుగా ఈ సాయి ఉన్నాను కదా. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.